హాయ్ ఆల్, నా పేరు వందన. మన ఛానల్ నేమ్ వచ్చేసి Vandana Vlogs. ఈరోజు మన టాపిక్ ప్రభుత్వాలు, ప్రభుత్వ పథకాలు ఎలా ఉన్నాయి. ఈరోజు మనం చూసినట్లయితే పిచ్చోడి చేతిలో రాయి అలా ఉన్నాయి ప్రభుత్వాలు, ప్రభుత్వ పథకాలు. ఒక రాష్ట్రమనే కాదు, అంతటా అలాగే ఉన్నాయి. అవి ఎలానో ఒక చిన్న పిట్ట కథలో చూద్దాం. ఒక ఎత్తైన భవనం ఎదుట ఒక వ్యక్తి చేతులు పైకి చాచి నిలబడతాడు. అటుగా వెళుతున్న మనుషులు తనని గమనించి తన వెనకాలే చేతులు పైకి చాచి నిలబడతారు. ఒకరి వెంట మరొకరు ఇదే విధంగా నిలబడతారు. కొంతసేపటి తరువాత ట్రాఫిక్ జామ్ అవ్వడం వల్ల వాళ్ళ వద్దకు పోలీసు వారు వచ్చి అందరినీ ఎందుకు మీరు ఇలా చేతులు పైకి చాచి దిగాలుగా నిలబడ్డారు అని విచారిస్తారు. దానికి అక్కడ ఉన్న మనుషులు ఇలా సమాధానం చెప్తారు. ఏమో అండి, మాకు తెలీదు, ముందు వారు అలా నిల్చున్నారు, మేము ఇలా నిలబడ్డాము అని సమాధానం చెప్తారు. చివరిగా మొదటగా నిలుచున్నటువంటి వ్యక్తి వద్దకు పోలీసు వారు వెళ్ళి విచారిస్తారు. ఎందుకు నువ్వు ఈ విధంగా చేతులు పైకి చాచి నిలబడ్డావు అని విచారించగా దానికి ఆ వ్యక్తి ఇచ్చిన సమాధానం ఏంటి అంటే, ఏమీ లేదండి, నేను ఎదురుగా ఉన్న బిల్డింగ్ పైకి వెళ్ళినప్పుడు నా వాచి చేజారి కింద పడిపోతూ ఉంది. మీరే చెప్పండి, కింద పడిపోతే ఆ వాచి పగిలిపోతుంది కదా, అందుకే పైనుంచి జారగానే నేను కిందకు వచ్చేసి ఆ వాచి నా చేతిలో పడిపోతుంది అని చెప్పి చేతులు చాచి పైకి చూస్తున్నాను, కానీ ఆ వాచి రానే లేదండి అని పోలీసు వారికి సమాధానం చెప్తాడు. దానికి ఆ పోలీసు వారు, ఓరి పిచ్చోడా, పైన జారినటువంటి వాచి నువ్వు వచ్చేలోపు అది ఉంటుందా? అది కింద పడడం జరుగుతుంది, ఎవరో దాన్ని తీసుకుపోవడం కూడా జరిగిపోయి ఉంటుంది అని పోలీసు వారు చెప్తారు. చూసారా, ఒక పిచ్చివాడు ఎంతమందినైనా పిచ్చివాడని చేయగలుగుతాడు. అలాగే పోలీసు వారు ఇచ్చిన సమాధానానికి మన ప్రభుత్వ పథకాలు అలాగే ఉన్నాయి. ఈ కథ అర్థమైన ప్రతి ఒక్కరికి మన ప్రభుత్వాలు, ప్రభుత్వ పథకాలు అర్థమవుతాయి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దామా?